Good morning sir, నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. నేను హాస్పిటల్లో చేస్తానండి జాబ్ వచ్చేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి నేను ఇంట్లో మదర్కి వాడిచ్చానండి. బీపీ ఉంది, షుగర్ ఉంది. వచ్చేసరికి మదర్ కొంచెం క్యూరెన్స్ అనేది వచ్చేసింది. తర్వాత నేను ఒక పేషెంట్కి రిఫర్ చేశా. ఆ పేషెంట్ వచ్చేసరికి లివర్ సిరోసిస్తో ప్రాబ్లం అండి. అబ్డామిన్లో వాటర్ ఫామ్ అవుతా ఉంటది, సాల్ట్ తగిలినా నాన్ వెజ్ తగిలినా. అది సిక్స్టీన్ లీటర్స్తో వచ్చాడు అతను, అబ్డామిన్ వాటర్తో వచ్చేసరికి నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేసేసరికి అతను నేను వాడతానండి అని అన్నాడు. సరేనని చెప్పని ముందు టూ ప్యాకెట్స్ ఇచ్చాము సార్, జస్ట్ ట్వంటీ డేస్ కన్నీ. ఇప్పుడు అదే పేషెంట్ ఈ ఇంగ్లీష్ మెడిసిన్స్ ఆపేసేసి త్రీ టైమ్స్ వాడటం మొదలుపెట్టాడు. అదేంటి సార్ మరి చెకప్కి రావాలి కదా అని అంటే, లేదు మేడం నేను ఇది వాడుతుంటే నాకు ఎక్సలెంట్గా పనిచేస్తుంది, నాకు ఇంకా ఆ మెడిసిన్తో పని లేదు. నేను అల్ట్రాసౌండ్ కూడా చేయించాను ఒకసారి. చేయించేసరికి అబ్డామిన్ వాటర్ కంటైన్ అనేది నార్మల్గా వచ్చేసింది, ఫార్మింగ్ అనేది లేదు నాకు అనిపించింది. ఇది వరకు ఉన్నంత దానికన్నా ఇంకా యాక్టివ్గా ఉన్నాను నేను అని చెప్పని చెప్పుకొచ్చారు సార్. ఓ వెరీ గుడ్ అనిపించింది. మళ్ళీ దాచేపల్లిలో ఒక ఆవిడ పీసీఓడితో ప్రాబ్లంతో ప్రా ఇదవుతున్నారు. అయితే మళ్ళీ తను హాస్పిటల్కి వస్తే చెప్పాను, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశా. ఫస్ట్ అయితే ఒక ప్యాకెట్ వాడి చూస్తాను మేడం, తర్వాత బాగుంటే ఇంకో ప్యాకెట్ తీసుకుంటాను అన్నారు. అలాగేనండి అన్న. వాడుతూ ఉన్నారు. వాడుతూ ఉంటే బాగుంది మేడం, నేను వాడుతూ ఉండంగా చాలా ఎక్సలెంట్గా ఉంది, నాకు ఇంకో ప్యాకెట్ తెప్పించి ఇవ్వరా అని చెప్పానని అన్నారు. అది సార్ రిజల్ట్ అయితే బాగుంది సార్. ఆ పేషెంట్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి, చాలా అంటే చాలా హ్యాపీగా. నేను ఎన్నో హైదరాబాద్ ఏఎంజీలో అయితే చాలా అమౌంట్ పెట్టుకున్నాను మేడం, నాకు అసలు ఇంతవరకు క్యూరెన్స్ అనేది రాలేదు. మీరు రిఫర్ చేశారు, ఇప్పుడు నేను మూడు సార్లు వాడుతున్నా, ఉదయం మధ్యాహ్నం రాత్రి మూడు సార్లు వాడుతున్నా, నేను ఇంకా యాక్టివ్ అయిపోయాను. నేను అప్పటికి నాకు డౌట్ఫుల్గా ఉండి నేను అల్ట్రాసౌండ్ చేయించుకుంటూ ఉన్నాను, కానీ నాకు వాటర్ కంటైన్ అనేది ఇంప్రూవ్మెంట్ అవ్వలేదు, రావట్లేదు. ఆ ఇంగ్లీష్ మందుల కన్నా ఇది ఇంకా బాగా పనిచేస్తుంది, నాకు నేను ఈ ప్రోడక్టే వాడతాను మేడం అని చెప్పని ఆయన ఫోన్ చేసి చెప్పారండి. చాలా బాగుంది సార్ రిజల్ట్ అయితే.
Yes yes madam.
Thank you thank you thank you madam.
Thank you thank you sir.
Yes madam.